Question number one. భారతదేశంలో మొట్టమొదటి స్టాక్ ఎక్స్చేంజ్ ఎక్కడ స్థాపించబడింది? సరైన సమాధానం option C Mumbai. Question number two. భారతీయ తొలి ముస్లిం రాష్ట్రపతి ఎవరు? సరైన సమాధానం option C Zakir Hussain. Question number three. భారతదేశపు మొట్టమొదటి జాతీయ పార్క్ ఏది? సరైన సమాధానం option D Jim Corbett National Park. Question number four. భారతదేశపు అత్యంత పొడవైన జాతీయ రహదారి ఏది? సరైన సమాధానం option A N H forty four. Question number five. Chilka సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం option C Odisha. Question number six. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో లక్నో కేంద్రంగా పనిచేసిన నాయకుడు ఎవరు? సరైన సమాధానం option C Begum Hazrat Mahal. Question number seven. Maulana Abul Kalam ఆజాద్కి భారతరత్న ఏ రంగంలో లభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి విద్యా సేవలు. Question number eight. ప్రపంచంలోనే పొడవైన రైల్వే ప్లాట్ఫారం భారత్లో ఎక్కడ ఉంది? సరైన సమాధానం option C Gorakhpur. Question number nine. Bandipur National Park ఏ రాష్ట్రంలో ఉంది? సరైన సమాధానం option B Karnataka. Question number ten. భారతదేశపు మొట్టమొదటి మహిళా గవర్నర్ ఎవరు? సరైన సమాధానం option C Sarojini Naidu.